కుంభరాశి వారికి నవంబర్ 27 గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే తెల్లారితే ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. మళ్ళీ రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. చాలామంది మన వీడియోస్ అలాగే మన ఛానల్ ఫాలో అవుతున్నారు, కానీ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వడం లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందన్నమాట. కుంభరాశి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ రాజుగారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్తారు. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8328334329. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు, అలాగే మీకు ఏ సమస్య ఉన్నా సరే ముఖము చూసి జ్యోతిష్యం చెప్తారు. తప్పకుండా గురువుగారి దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందండి. పూజలు, పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో కాల్ చేసి చూడండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందరిలాగా ఆలోచించారనమాట. చాలా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏ విషయానైనా సరే చాలా లోతుగా, క్షుణ్ణంగా ఆ పని జరగాలి, ఆ పని ఎలా చేస్తే జరుగుతుంది అనే విధమైనటువంటి ఆలోచనలను కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున చాలా ప్రశాంతంగా, అంటే ఈరోజు మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు వచ్చేటువంటి శుభవార్త ఏదైతే ఉందో అది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటారండి. అంతేకాకుండా మునుపెన్నడూ లేనంత ఆనందాన్ని, సంతోషాన్ని ఈ రోజున మీరు పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయన్నమాట. అలాగే ఈ రోజున మీకు చాలా బిజీగా ఉంటారండి. ఏ సమస్యనైనా కానీ చాలా ఎక్కువగా అంటే ధీమాగా, సొంతంగా మీకు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారండి. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకుంటే ఇటువంటివి ఏదైనా కానీ తొలగించుకునేటువంటి ఆస్కారం కూడా ఈరోజు మీకు కనిపిస్తుందన్నమాట. ఈ రాశివారు ఒక దేవతా అనుగ్రహం అనేది ఈరోజు మీ మీద మీకు ఉన్నటువంటి సమస్యలు మట్టు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ పెద్దల ద్వారా లేదంటే మీ ఇంట్లో వారిని కానీ కనుక్కొని ఒకసారి మీ దేవతారాధన, ఇంటి దేవతారాధన తప్పకుండా చేసుకోండి. చాలా మంచిగా మీకు ఏదైనా సరే మీ కులదేవతను మీకు తెలియకపోతే పెద్దవారిని కానీ, లేకుంటే ఇంట్లో వారిని కానీ, కుటుంబ సభ్యులను కానీ, ఇంకా తాత ముత్తాతలను ఎవరినైనా కానీ కనుక్కొని ఇంటి దేవత ఆరాధన చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోదండి. వీళ్ళు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఈ రాశివారు దేని గురించైనా కానీ, లేదంటే ఒక పని గురించైనా కానీ, లేదంటే ఒక మాట అయినా కానీ తిరిగి మరలా ఆ మాటను మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది రాశివారిది. అలాగే వీళ్ళు పని చేయడానికి కూడా చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సాధించడానికి ఎంత కష్టమైనా కానీ వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకుండా ఎప్పుడు కూడా ఆ పని పూర్తి చేయాలనుకున్నటువంటి తపన వీరికి చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఎప్పుడు కూడా సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తారు, గౌరవ భావంతో పలకరిస్తారు. వీరికి సమాజంలో మంచి ఉన్నతమైనటువంటి గౌరవ స్థానం కూడా వీరికి ఉంటుందన్నమాట. ఇక వీళ్ళు ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకున్నటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. ఇక ఎవరినైనా కానీ ఒక చిన్న సహాయం చేస్తే చాలండి, ఈ రాశివారు చాలా ఉప్పొంగిపోతారు. ఇక వీళ్ళకి అంతవరకు చాలా అంటే చాలా ఎదుటి వ్యక్తులకు చిన్నపాటి సహాయం చేసినా కానీ అంతకు డబల్ అన్న సహాయం అనేది చేసేటువంటి విధంగా వీరి మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడుగా అన్నట్లుగా ఉంటారు కదా, అలా ఉంటారండి. ఇక ఈ రాశివారు ఇక ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావకంగా ఉంటారు. ఏదైనా కానీ వీరికి ఇబ్బందులు గురి చేసేటువంటి సమయంలో కూడా వీరు చాలా చక్కగా రిసీవ్ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఎవరిని కూడా నొప్పించరు. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు మంచి మనసును కలిగి ఉంటారు ఈ రాశివారు. దీనికి కారణం ఏంటంటే స్వతహాగా వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఏదైనా కానీ ఒక సమస్యను లోతుగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా ఉంటారండి. ఇలా వీరు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్తో పాజిటివ్ ఆలోచనలను చేస్తూ ఉంటారు. ఇక వీరు ఊహించినటువంటి మంచి ధనాన్ని కూడా ఈరోజు పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువ స్థాయిలో వీరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా వీరికి మంచి లాభాలు అయితే తెచ్చిపెట్టే విధంగా ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఈ మాసం అంటే ఈ వారం చివరిలో అంటే ఈ మాసం ఎండింగ్ లోపు మీకు తప్పకుండా ఒక ఊహించినటువంటి దూర ప్రయాణాలు కూడా మీరు చేస్తారండి. దూర ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే చక్కగా ఏదైనా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా సఖ్యతగా ప్రశాంతంగా ఈరోజైతే గడిచిపోతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే కనుక ఒక దేవత ఆరాధన తప్పకుండా మీరు చేసుకోవాలన్నమాట. మీ కులదేవత యొక్క ఆరాధన మీరు ఎప్పటికీ కూడా మర్చిపోదండి. ఎందుకంటే ఇంటి కులదేవతను మర్చిపోతే మనల్ని మనం మర్చిపోయినట్లు అనమాట. మనం ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని అయితే మనం పొందలేము. ప్రతి ఒక్కరికి కూడా ఎంత ధనవంతులకైనా కానీ, ఎంత ఉద్యోగస్తులకైనా, ఎవరికైనా సరే అండి, ఎంత కోటీశ్వరులైనా కానీ మనకు ఇంటికి ఒక కులదేవత అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఆ కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయన్నమాట. అలాగే చాలామంది కూడా ఏంటంటే కులదైవం అంటే ఏంటి అనేది కూడా చెప్పి పట్టించుకోకుండా ఉంటారనమాట. వెనకటి రోజులు కదా, ఇప్పుడు ఏముంది అనుకుంటూ ఉంటారు. కానీ జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటి రకరకాలు మనకి ఏదైనా కానీ మనకు వెంటపడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి కొన్ని దోషాలంటే సర్పదోషాలు, నాగదోషాలు, వీటన్నిటిని కూడా మనం పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉండాలి. మీరు ఎవరినైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడుకుని బయట వాళ్ళని కానీ ఇంట్లో ఎవరినైనా కానీ ఎవరు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని కలుసుకొని ఒకసారి మీ పెద్దల్ని కలుసుకొని అలాగే వారి గురించి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలుపెట్టండి. మన ఇంటి కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోద్దనమాట. మర్చిపోకుండా మీరు ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా మీకు ఈరోజు అనేది గడిచిపోతుందండి. అలాగే విద్యార్థులకు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి చాలా అనుకూలంగా అయితే ఈరోజు ఉండబోతుందన్నమాట. అంతేకాకుండా కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు ఎవరినైనా కానీ చాలా బాధ పెడుతున్నా కానీ వారికి ఈ రోజున అన్నీ సర్దుకుంటాయండి. అవసరమైనటువంటి సమయాల్లో ఈ రోజున మీకు ధనం అనేది లభించకపోయినా ఈరోజు తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖర్చులకైతే ధనం అనేది వస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు మీకు ధనం కూడా సర్దుబాటు అనేది చేస్తారనమాట. ఉన్నతికి కూడా తోడ్పడతారండి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఒక అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. ఎక్కడ మీరు ఉన్నా కానీ ఇది మీ యొక్క స్టేటస్ అనేది వేరే లెవెల్ అనమాట. అంటే అలా అంటారు, ఏకపక్షంగా పొరపాటున తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కూడా ఈరోజు మీరు ఇబ్బందులు అయితే కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత పెద్దలను సంప్రదించి వారికి ఏదైనా కనుక మాట చెప్పిన తర్వాత మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఇక ఆ తర్వాత సమాజంలో పేరు లేని వారికి కూడా గౌరవించి ఈరోజు విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు ఏదైనా కానీ సమాజంలో కొంచెం విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇక మీకు ఏదైనా సరే అండి, అంటే కొత్త కొత్త ఆలోచనలు చేసేటువంటి ఈ రాశివారు ఎప్పుడు కూడా ముందుండి అందరినీ సంతోషంగా పెట్టాలి అనేటువంటి రాశివారు ఎప్పుడు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న బాధలను కూడా అనుభవిస్తూ ఉంటారనమాట. ఆ బాధలను ఎవరికి చెప్పుకోరు. పైకి చాలా గంభీరంగా కనిపిస్తుంటారు కానీ లోపల చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే మీకు సరిపడా ధనం అనేది తప్పకుండా మీ చేతికి అందుతుందన్నమాట. ఏదైనా కానీ ధనం అనేది ఈరోజు మీ చేతిలో ఉండబోతుందండి. ఈ మీ పనిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అలాగే మీకు ఏదైనా రావాల్సినటువంటి మీకు కష్టం చేసినటువంటి పని పట్ల కూడా మీకు ధనం అనేది లభించేటువంటి అవకాశాలు, సూచనలు అయితే ఈ రోజున మీకు ఒక ఫోన్ కాల్ రూపంలో తప్పకుండా ఒక ఊహించినటువంటి శుభవార్తను తెల్లారుతూ వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా కానీ నూతన ప్రయోగాలు చేసేటప్పుడు ఏదైనా అవకాశాలు కనుక ఉన్నట్లయితే ఈ రోజున చేసుకోవచ్చు. అలాగే భూముల విలువలు పెరగడం, దీనివల్ల మీకు ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానం పట్ల అదృష్టం మీకు మంచిగా చేసుకుంటుంది. అలాగే పేరెంట్స్ ఈ రాశి వారు ఎవరైనా కానీ మీకు వెనుక వచ్చిన వారు అంటే మీ ఏదైనా ఒక పని చేసేటప్పుడు వారికి అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ మరలా తిరిగి వారిని అధిగమించి చక్కగా మీరైతే ముందుకు వెళ్తారండి. ఇక అలాగే ఇక పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో మరలా తిరిగి సాధించుకున్నటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా కనిపించినట్ల అంటే కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చక్కగా ఈరోజు ఎదుర్కొంటారు. కానీ పరాయి వారి వల్ల కూడా ఇబ్బందులు అనేది రాకుండా జాగ్రత్త అయితే పడవలసినటువంటి అవకాశం కూడా ఈరోజు మీకు ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజున కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికి కూడా ఎక్కువగా అనవసరంగా దూషించకుండా మీ పని ఏంటంటే మీరు చక్కగా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి మిమ్మల్ని బాధ పెట్టవన్నమాట. అలాగే దాంపత్య జీవిత పరంగా, వైవాహిక జీవిత పరంగా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అదృష్టానికి దగ్గరగా ఉన్న మీ జీవితం అనేది ఉంటుంది. అలాగే పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఎప్పుడు కూడా అత్యంత మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు భగవంతుడు మీకు తప్పకుండా కల్పిస్తాడు. అలాగే ఎక్కువ ఎక్కువ శాతం మీరు చేయవలసినటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు కలిసి రావాలంటే కనుక మీరు ఈ రోజున తప్పకుండా కాల భైరవ స్తోత్రం పఠించండి. అలాగే శనిదేవుడి యొక్క శని స్తోత్రాలను పఠించండి. మంచి ఫలితాలు వస్తాయి. మీకు అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం చేకూరేటువంటి సమయం ఈ రోజుని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే ఈ రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదండి.
ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ రోజున మీరు కొన్ని పనులు అత్యధికమైనటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కనుక కులదేవత ఆరాధన. కాబట్టి ఈ రోజు నుండే స్టార్ట్ చేయండి. కులదేవత ఎవరెవరు అనేది తెలుసుకొని ఇంట్లో వారిని కనుక్కొని పెద్దలనైనా కనుక్కొని మీరు ఎక్కడున్నా కానీ కనీసం మనస్ఫూర్తిగా కులదేవత యొక్క నామాన్ని స్మరించుకున్నా చాలండి, మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.